మహాభారత యుద్ధం అంతా అయిపోయింది. ధృతరాష్ట్రుడు దుఃఖంతో కుమిలిపోతున్నాడు. అతని బాధకి అంతు లేదు, అవధులు లేవు. ఎంతో కుమిలిపోతున్నాడు. అయితే అలా ఎందుకు జరిగిందన్న కారణం కూడా ధృతరాష్ట్రుడికి తెలుసు. తన అహంకారము, తను ఆలోచించలేకపోవడము, అన్నీ తనకే దక్కాలి, నా పుత్రులకే దక్కాలి, నా పుత్రులు ధర్మం తెలియని వాళ్ళు అయినప్పటికీ కూడా నేను వాళ్ళని సమర్థించాను, ధర్మాన్ని వాళ్ళకి నేర్పలేకపోయాను, నేర్పినా కూడా వాళ్ళు వినలేదు. ఇన్ని కారణాల చేత మహాభారత యుద్ధంలో నా పుత్రులు వంద మంది చనిపోయారు అని ధృతరాష్ట్రుడు తనకి తనుగా తెలుసుకుంటాడు. అయితే ధృతరాష్ట్రుడు తనకి ఎందుకు ఇలా జరిగింది, అసలు ఇలా జరగడానికి గల కారణం ఏమిటి అని కృష్ణుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు. ఓ పరమాత్మ కృష్ణ, నేను ఈ జన్మలో వంద మంది పుత్రులను పోగొట్టుకొని అంతటి దుఃఖాన్ని అనుభవించాల్సిన పరిస్థితి నాకెందుకు వచ్చింది అంటే, నేను వంద మంది పుత్రులని కావాలని అడగలేదు. ఒక పుత్రుడైనా సరే, ఇద్దరు పుత్రులైనా సరే నాకు జన్మించి ఉంటే కూడా సరిపోయేది. కానీ నా కర్మ ఇలా జలడ జరగడానికి గల కారణం ఏమిటి అని శ్రీకృష్ణుడు అంటే ధృతరాష్ట్రుడు శ్రీకృష్ణుడిని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక విషయం చెప్తాడు. చూడు ధృతరాష్ట్ర, పాండవులు యుద్ధంలో గెలిచి కౌరవులందరూ కూడా చనిపోయారు. అయితే దీనికి నన్ను గాంధారి మాత నిందించింది. ఎందుకంటే నువ్వు ఆపాలనుకుంటే యుద్ధాన్ని ఆపి ఉండవచ్చు, కానీ ఎందుకు ఆపలేకపోయావు? నువ్వు పాండవుల వద్ద ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ యుద్ధంలో గెలిచారు. నువ్వు గనుక లేకుంటే వాళ్ళు ఎవ్వరు కూడా యుద్ధంలో గెలిచి ఉండేవాళ్ళు కానే కాదు. ఎందుకంటే కౌరవుల వైపు చాలా శక్తివంతమైన వాళ్ళు ఉన్నారు. ఎవరు అంటే కర్ణుడు, తర్వాత భీష్ముడు, ద్రోణాచార్యుడు, ఇంతమంది శక్తివంతులని కృష్ణ నువ్వు వంచన ద్వారా, నీ తెలివి ద్వారా, నీ మోసం ద్వారా వాళ్ళందరినీ కూడా ఓడించి పాండవులను గెలిపించావు. నువ్వు యుద్ధాన్ని ఆపాలనుకుంటే ఆపలేకపోయేవాడివా? నా పుత్రులని బతికించలేకపోయేవాడివా? నువ్వే చేశావు ఇలా అని చెప్పేసి గాంధారి మాత నన్ను ఇలా నిందించింది. ధృతరాష్ట్ర మహారాజా చూడండి, నేను దానికి గల కారణం చెప్తాను.
మీరు పుట్టుకతోనే మీ మీరు ఒక అంధుడు. మీకోసం మీ భార్య కూడా అంధురాలిగా మారింది. మీ పుత్రుల సంరక్షణను మొత్తానికి మీరు శకునికి అప్పగించారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ బుద్ధి ఏమిటి, వాళ్ళ గుణగణాలు ఏమిటి అనేది మీరు ఏనాడు కూడా తెలుసుకోలేదు. మీకు కావాల్సినది ఒకటే ఒకటి, రాజ్యం మాత్రం కావాలి. ఆ రాజ్యాన్ని నా పుత్రులే ఏలాలి అని మీ మనసులో ఒక ఆలోచన ఉంది. కానీ దానికి మీరు ఎప్పుడు కూడా ఆలోచించలేదు. అయితే చూడండి, మీరు నేను ఒకరోజు మీ దగ్గరికి వచ్చాను. వచ్చి ధృతరాష్ట్ర ధృతరాష్ట్ర మహారాజా వచ్చిన రోజు పాండవులకి మీరు ఒక రాజ్యం ఇవ్వండి. వాళ్ళు వనవాసము అయిపోయిన తర్వాత వాళ్ళకి ఒక రాజ్యం ఇవ్వండి. ఇస్తే వాళ్ళు ఆ రాజ్యంలో ఉంటారు అని అంటే, వాళ్ళకి రాజ్యం కాదు కదా, ఒక సూది ఉంటుంది కదా, ఆ సూది పడేసినంత ప్రదేశం కూడా ఇవ్వనని అన్నారు మీరే. తర్వాత ద్రౌపదిని ఒక నిండు సభలో తొడలు కొట్టి మరీ నీ పుత్రుడు అవమానించాడు ఒక స్త్రీని. మీరు మీరు తప్పులు చేసి నిందలు మాత్రం మా నా పైన వేస్తున్నారు. మీరు చేసిన తప్పులకే మీరు అనుభవిస్తున్నారు మహారాజా. మీరు వాళ్ళకి ఒక సూది ఉన్ ఉన్నంత ప్రదేశం కూడా ఇవ్వను అన్నారు. నేను ఎంతగానో చెప్పాను వాళ్ళకి ఒక ఒక చిన్న రాజ్యం ఇవ్వండి అని. అయితే వాళ్ళు వాళ్ళంతగా వాళ్ళు ఏర్పరచుకున్న రాజ్యాన్ని కూడా మీరు వాళ్ళ ప్రశాంతంగా ఉండనివ్వకుండా ద్రౌపదిని ద్రౌపదిని అవమానించి ఆమెను వివస్త్రణ చేసి వాళ్ళని వనవాసానికి పంపించేశారు. ఇంత ఇంత అన్యాయాలు చేసిన మీకు ఎలా నేను నా శక్తి ద్వారా మిమ్మల్ని కాపాడగలుగుతాను నేను పుత్రులని చెప్పండి. మీరు చేసుకున్న కర్మని మీరు అనుభవించాలి. ప్రతి ఒక్క వ్యక్తి, మీరే కాదు నేను పరమాత్మ అయిన కూడా మానవ జన్మలో పుట్టిన తర్వాత నా కర్మను నేను అనుభవించాలి. అయితే కానీ మీరు మీరు ఈ జన్మలో మీ మంచి ద్వారా కూడా మీరు చేసుకుని ఉండవచ్చు. కానీ మీరు ఒక జన్మలో చేసుకున్న తప్పు వల్ల ఈ జన్మలో ఈ విధంగా అనుభవించాల్సి వచ్చింది. అదేమిటో నేను చెప్తాను చూడండి, కారణం చెప్తాను వినండి అని అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడు. మీరు ఒక యాభై సంవత్సరాల కిందట ఒక పక్షి తను ఎంతో ప్రేమగా ఏర్పరచుకున్న వంద గుడ్లను, అంటే గుడ్లను అంటే తన పిల్లలని ఇంకా పిల్లలుగా మారలేదు, అలా తన ప్రేమతో వంద మంది గుడ్లను పొదుగు చేసింది. అవి పిల్లలుగా మారే సమయంలోపు మీరు ఆ పక్షిని చంపాలని అనుకున్నారు. అయితే మీరు ఆ పక్షిని చంపేస్తే పక్షి ఒకటే చనిపోతుంది. కానీ పక్షి పిల్లల్ని చంపేస్తే ఆ పక్షి ఎంతో బాధను అనుభవిస్తుంది అని చెప్పేసి మీరు ఆ పక్షిని చంపకుండా ఆ వంద మంది పిల్లలు కలిగిన పక్షి పిల్లలను మీరు అతి ఘోరంగా కొంచెం కూడా కరుణ లేకుండా మీ చేతులారా మీరు ఆ పక్షి పిల్లల్ని చంపేశారు. కాబట్టి మీరు ఆ కర్మని అనుభవించడానికి ఈ విధంగా వంద మంది పుత్రులను కని వారు చనిపోయేలా విధి చేసి మీకు ఆ దుఃఖాన్ని మిగిలించింది. దాన్ని నేనేం చేయలేదు అని చెప్తాడు. అయితే కృష్ణ, మరి నేను ఈ కర్మని ఆ జన్మలో యాభై సంవత్సరాల కిందట నేను చేసి ఉంటే ఒక రెండు మూడు అంటే నా నలభై ఐదవ సంవత్సరాల ముందే నేను అనుభవించాలి కదా, ఇంతవరకు ఎందుకు అనుభవించకుండా ఉండాలి అంటే, చూడు కృష్ణ, నువ్వు వంద మంది పుత్రులని పొందగలగాలి అంటే వంద మంది పుత్రులను పొందగలిగే అర్హత ఉన్న తండ్రిగా కొన్ని పుణ్యాలు చేయాలి. వంద మంది పుత్రులు పుట్టాలంటే కూడా కొన్ని పుణ్యాలు చేసిన తర్వాత నువ్వు ఈ దుఃఖాన్ని అనుభవించాల్సి ఉండేది ఉంది. కాబట్టి నువ్వు యాభై సంవత్సరాల వరకు ఆ పుణ్యాన్ని గడించుకున్నావు. ఈ జన్మలో నీకు ఆ పుణ్యం ద్వారా వంద మంది పుత్రులు జన్మించారు. అయితే యాభై సంవత్సరాల కిందట చేసిన పాపం పాపం వల్ల నువ్వు ఈ జన్మలో వంద మంది పుత్రులను కలిగిన తండ్రిగా పుణ్యాన్ని గడించినా కూడా ఒక్క చెడు కర్మ చేసడం ద్వారా ఆ పాపాన్ని నువ్వు అనుభవించి మరి ఆ కర్మ రూపంలో నీ కన్నీరు ఈ విధంగా కారిపోయింది. కనుక ఈ ప్రతి ఒక్క మానవ జీవి కూడా తన తర తన కర్మకు భయపడాలి అని నేర్చుకోవాలి. ప్రతి ఒక్క జీవి, అది నేనైనా సరే, మానవ రూపంలో ఖచ్చితంగా అనుభవించి తీరుతారు. మనం ఏది చేస్తే అది మనకు ఖచ్చితంగా తిరిగి వస్తుందని శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడికి ఈ విధంగా నీతిని బోధిస్తాడు. అది పక్షి అయినా సరే, చిన్న జీవి అయినా సరే, ఏదైనా సరే దాన్ని అనుభవించక తప్పదు అని చెప్పేసి నువ్వు పక్షిని చంపావు కాబట్టి నువ్వు ఈ విధంగా ఈ దుఃఖాన్ని అనుభవించావు. అంటే ఆ పక్షి వంద మంది పిల్లలను పోగొట్టుకుంటే ఎంత ఘోరంగా ఉంటుందో, ఆ దుఃఖం ఎలా ఉంటుందో అనేది ఆ పక్షి దుఃఖం నీకు తెలియాలని చెప్పేసి ఈ విధంగా జరిగిందని శ్రీకృష్ణుడు ధృతరాష్ట్రుడికి చాలా క్లుప్తంగా బోధిస్తాడు. అయితే ఒక్కోసారి మన కర్మలో రాసి పెట్టింటే విధి కూడా దాన్ని ఆపలేదండి. కాబట్టి ఖచ్చితంగా జరిగి తీరుతుంది. కాబట్టి మన కర్మలే మన జీవితాలుగా చిగురిస్తాయి. కాబట్టి సత్కర్మలను చేద్దాము.